shakuni కౌరవుల వైపు ఉంటూనే వారి నాశనం కోరుకున్నాడు. దానికి గల కారణం ఏమిటంటే, గాంధారికి పెళ్లి వయసు రాగానే తన తండ్రి ఆమె జాతకాన్ని ఒక పండితుడికి అడుగుతాడు. అయితే ఆ పండితుడు ఆమెకు కుజదోషం ఉంది, ఒక గొర్రెకి ఇచ్చి వివాహం చేసిన తర్వాత పెళ్లి చేయవచ్చని సలహా ఇస్తాడు. అలా పండితుడు చెప్పిన విధంగానే గాంధారికి గొర్రెతో వివాహం చేసి దాన్ని రహస్యంగా ఉంచుతారు. తరువాత వరుడు కోసం ఆహ్వానాలు పంపగా గాంధారి అందానికి ముగ్ధురాలైన ధృతరాష్ట్రుడి తల్లి అంబిక తనను కోడలుగా అంగీకరిస్తుంది. అలా ధృతరాష్ట్రుడికి గాంధారికి వివాహం జరుగుతుంది. అయితే దాదాపు కొన్ని సంవత్సరాల తర్వాత గాంధారికి ఒక గొర్రెతో వివాహం జరిగింది అని తెలుసుకున్న ధృతరాష్ట్రుడు కోపధారి అయ్యి ఆమె కుటుంబాన్ని కారాగారంలో బంధించి రోజుకి ఒక్కొక్కరికి ఒక్కో అన్నం మెతుకు చొప్పున ఇచ్చేవాడు. అయితే కురువంశాన్ని నాశనం చేయగల తెలివితేటలు శకునికి ఉన్నాయి అని తమకిచ్చిన అన్నం మెతుకుని అంతా కలిపి అందరూ శకునిని బ్రతికిస్తారు. shakuni తండ్రి మరణించే ఆఖరి క్షణాల్లో ఈ కురువంశంపై ఉన్న పగ నా ఎముకలలో ఉంటుంది, వాటితో నువ్వు పాచికలు చెయ్యి, నీవు మనసులో ఏమి అనుకుని వేస్తే అది జరుగుతుందని చెప్పి.